చేపల పులుసు ఈ రకంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక 100 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి ఫస్టే. కడిగండి నీట్గా. ఆ వాటర్ తీసేసి నానబెట్టుకోవాలండి. చేపలు తెచ్చుకున్న ముందు మనం చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనకి తొందరగా ఈజీగా అయిపోతుంది. నేను వేడి నీళ్ళు పోసి పక్కకు పెట్టేసాను. మంచిగా మనకి గుజ్జు కింద వచ్చేస్తుంది చింతపండు. 1 కిలో చేపలండి ఇవి. ఉప్పు పసుపు వేసి మంచిగా నిమ్మకాయ వేసండి, నీట్గా కడిగి పెట్టాను. ఒక 3 స్పూన్లలాగా కారం వేసుకోవాలి. మనం కొంచెం కారం తినేవాళ్ళు అయితే అండి 4 టీ స్పూన్లు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ అలా పసుపు వేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకోవాలి. మనం మసాలా తయారు చేసుకోవాలండి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం షాజీరా, మిరియాలండి ఒక 10-12 మిరియాలు, ఒక 6-7 అలా లవంగాలు, రెండు యాలకులు, కొంచెం చెక్క, కొన్ని మెంతులు వేసాయండి. ఎప్పుడైనా చేపల పులుసులో మెంతులు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 10 అలా వేసుకోవాలి. ఒక 8-10 అలా వేసుకోవాలండి. చిన్నవైతే, పెద్దవైతే ఒక 4 అలా సరిపోతాయి. 4-5 వేసుకుంటే వెల్లిపాయ రెమ్మలు పెద్దవైతే సరిపోతాయండి. అల్లము వేసుకోవాలి. ఒక 3 అంగుళాల ముక్క, 2-3 అంగుళాల ముక్క అంతా వేసుకోవాలి అల్లము. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి మసాలా. మంచిగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా మనం మంచిగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింతపండు మంచిగా నానిపోయింది. వేడి నీళ్ళు పోస్తే అండి ఒక 5-10 నిమిషాలు, 5 నిమిషాలు నానిపోతుంది ఇది. మన గుజ్జంతా వచ్చేస్తుంది. పులుసు బాగానే పడుతుందండి చేపల పులుసులో.
పులుపు ఉంటేనే బాగుంటుంది. చిక్కగా పెట్టుకోవాలి, పలసగా పెట్టుకోకూడదు ఎప్పుడైనా. తొందరగా ఉడికిపోద్దండి చేపల పులుసు. అందుకు వాటర్ ఎక్కువ పోసేసుకోకూడదు. వాటర్ ఎక్కువ పోసేసుకుంటే మనకి పలసగా ఉంటుంది. ఎంత ఉడికినా అది పలసగానే ఉంటుంది. అందుకని చూసుకుని వేసుకోవాలి. చూసుకునండి, దీనిలో ఒక గ్లాసు అలా వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఆయిల్ వేసేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ కొంచెం పడుతుంది, బాగానే వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. నేనైతే వంకాయలు వేస్తున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. బెండకాయలైనా వేసుకోవచ్చు. వంకాయలు ఇలాగా బద్దలు చేసండి వేస్తున్నాను. చిన్నగా కట్ చేసేస్తే మన కూర అంతా అయిపోతుంది. కొంచెం పులుసులో ఇలా గుచ్చినట్టు చేయాలి. అలా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి ఘాట్లు పెట్టేసి. ఇలా ఘాట్లు పెట్టేసి వేసుకోవాలండి పచ్చిమిర్చి. ఇలా కొంచెం పెద్దగా ఉండే పచ్చిమిర్చి అయితే బాగుంటాయి. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. ఈజీ అండి, ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాతకాలం పద్ధతి అండి ఇది, ఇలాగే చేసేవారు. ఉల్లిపాయ మర్చిపోయాను, ఉల్లిపాయ కూడా ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఉల్లిపాయ మా మిక్సీ పట్టి వేసేస్తున్నాను.
స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోవటమే అండి, మంచిగా ఉడికిపోతుంది. ఇంకా కొద్దిగా పులుసు పులుసు కావాలంటే అండి మీకు ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు, చింతపండు పులుసు కొంచెం వేసుకోవచ్చండి. ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగా ఉడికిపోతుంది ఇది. 5 నిమిషాలు అలాగా హైలో పెట్టండి, తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఇలా చేసుకోండి. నా ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ కలిపి పెట్టేయటమే అండి, ఈజీ మెథడ్ ఇది. మా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మూత పెట్టేసుకోవాలి. మామూలుగా గరిటె పెట్టి కదిపేయకూడదు, కొంచెము ఇలాగ ఏదైనా క్లాత్ తీసుకునండి ఇలా తిప్పుకోవాలి 1-2 సార్లు. ఉప్పు చూసుకునండి, సరిపోకపోతే వేసుకోవాలి. ఇంకా మీరు కొంచెం కారం తినేవాళ్ళైతే కొంచెం కారం కూడా సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు. అంతే అండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే దగ్గరికి వచ్చేసింది. ఆయిల్ పైకి వచ్చిందంటే బాగా ఉడికిపోయిందంటే కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవాలండి. ఇది ఇలా చిక్కగా ఉంటేనే పులుసు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అలా సరిపోతుంది. ఇంకా మనం దించిన తర్వాత కూడా చిక్కబడిపోతుంది. అంతే అండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీకు నచ్చితే వంకాయలు వేసుకోండి, లేకపోతే ఉట్టి చేప ముక్కలతో కూడా పులుసు పెట్టేసుకోవచ్చు.
Thank you.